నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒకప్పుడు రాజ్యాన్నే వణికించినటువంటి బలం వారిది. ఒకప్పుడు మావోయిస్టులు పెద్ద ఎత్తున కదం దొక్కారు. కానీ ఇప్పుడు రాజ్యం వాళ్ళపైన దండయాత్ర చేస్తుంది. చెట్లనక పుట్లనక జల్లెడబడుతోంది. విపరీతంగా కూంబింగ్ ఆపరేషన్ జరుగుతున్నాయి. మరోవైపు దండకారణ్యంలో తూటాలు పేలుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున దండై కదిలినటువంటి దండకారాన్ని చుట్టుముడుతున్నారు పోలీసు వాళ్ళు. సో ఇప్పుడు రాజ్యం చేస్తున్నటువంటి ఈ దండయాత్రలో దళం కకలావికలమైంది. ఏటికో దళపతి చొప్పున మట్టు పెడుతూ ముందుకు సాగుతున్నారు. మరోవైపు ఆనాడు ఎర్రజెండా పట్టినటువంటి దేహాలు నేటి నెత్తుటి ఎరుపులో మృతదేహాలుగా మారుతున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఇవాళ అడవుల్లో ఉన్నాయి. సో ఇప్పుడు చిట్టడి పైన కొంత సేవలు పట్టు బిగిస్తున్నటువంటి నేపథ్యంలో దళ సభ్యులు చెట్టుకొకరు పుట్టుకొకరుగా చెల్లా చెదరైపోతున్నటువంటి సందర్భాలు మావోయిస్టుల్లో ఉన్నారు. మరి దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి మావోయిస్ట్ పార్టీ పతనానికి కారణం ఏంటి? ఏ పొరపాటు వారి ఉనికిని ప్రశ్నార్థకం చేసింది? ఏ పొరపాటు అన్నలను అంతం వైపు నడిపిస్తోంది అనే ప్రశ్నలు ఇవాళ ప్రధానంగా తలెత్తుతుంది. ఇక్కడ ఒక అంశం ఏంటంటే ఒక సెల్ఫీ మావోయిస్టుల ఉనికినే ప్రశ్నార్థకంగా చేసినటువంటి పరిస్థితి. అయితే మీరు విన్నదైతే నిజమే, ఒకే ఒక్క ఫోటో ఇప్పుడు మావోయిస్ట్ పార్టీని కకాలావికలం కావడానికి కారణమైంది. ఒరిస్సా మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నటువంటి చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి ఆయన దిగినటువంటి ఒక సెల్ఫీ ఛత్తీస్గఢ్ ఒరిస్సా ముఖ్య నేతలు కొంత సంచారాన్ని ఎప్పటికప్పుడు పోలీసులు తెలిసేలా చేసింది. ఒరిస్సా మావోయిస్ట్ పార్టీలో ఏడుగురు అగ్రనేతలు, ఒకరు చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి. అయితే ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై సమయంలో పీపుల్స్ వార్లో చేరారు ఆయన. ఆ తర్వాత కాలంలో మావోయిస్ట్ పార్టీలో కేంద్ర కమిటీ సభ్యుడిగా, ఏఓబి మిలిటరీ ఆపరేషన్స్ చీఫ్గా కూడా ఎదిగినటువంటి ఘన చరిత్ర చలపతికి ఉంది. దీంతో సుమారు ముప్పై ఐదేళ్ల పాటు చలపతి ఎలా ఉంటారన్నది పోలీసులకు కూడా తెలియనటువంటి నేపథ్యం. అంత అప్రమత్తంగా వ్యవహరించినటువంటి చలపతి ఒక రకంగా చెప్పాలంటే ధైర్యంగానే జనంలోకి వచ్చారు చలపతి. అయితే ఆయన దిగినటువంటి ఒకే ఒక్క సెల్ఫీ పరిస్థితిని తారుమారు చేసింది, మొత్తానికి ప్రాణం తీసేలా చేసింది. సో చలపతి ఏఓబి ఆంధ్ర ఒడిశా బార్డర్లో స్పెషల్ జోనల్ కమిటీ డిప్యూటీ కమాండర్గా ఆయన ఉన్న సమయంలో తన భార్యతో దిగినటువంటి సెల్ఫీ బయటపడటంతో ఆయన పైన భద్రతా బలగాలు ఫోకస్ పెట్టినట్లు ప్రచారం జరుగుతోంది. సో సెల్ఫీ ద్వారా చలపతి ఎలా ఉంటాడో గుర్తించినటువంటి పోలీసులు ఆయనపై కోటి రూపాయల రివార్డు కూడా ప్రకటించారు గతంలో. తాజాగా ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దులో జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్లో చలపతి మృతి చెందడంతో సెల్ఫీ విషయం బయటకు వచ్చింది. చలపతి అరుణ అలియాస్ చైతన్యను ఇష్టపడి వివాహం చేసుకున్నారు. ఓ సమయంలో భార్యతో కలిసి సెల్ఫీ దిగారు. ఆ ఫోటో ఉన్న ఒక స్మార్ట్ ఫోన్ రెండు వేల పదహారులో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఓ ఎదురుకాల్పుల ఘటన జరిగినటువంటి ప్రాంతంలో పోలీసులకు దొరికింది. చలపతి ఎవరో ఎలా ఉంటారన్నది అప్పుడే పోలీసులు తెలుసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. దీంతో పోలీసులు ఆయనపై తీవ్రంగా నిఘా పెట్టారు. కోటి రూపాయల రివార్డు కూడా ప్రకటించారు. దీనిపై చలపతి కదలికలు కొంత కష్టమైపోయాయి ఈ సెల్ఫీ దొరికిన తర్వాత.
ఎక్కడికి వెళ్ళినా కనీసం పది నుంచి పన్నెండు మంది సాయుధ మావోయిస్టుల రక్షణ మధ్య చలపతి వెళ్తూ ఉండేవాళ్ళు. గత మూడేళ్లుగా నిఘా పెంచినటువంటి పోలీసులు ఫోన్లో ఉన్నటువంటి డేటా ఆధారితంగా చలపతి సంచరించే ప్రాంతాలపై కూంబింగ్ భారీ స్థాయిలో నిర్వహించడంతో తాజాగా ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దులు జరిగినటువంటి ఎన్కౌంటర్లో చలపతి పోలీసులకు చేతికి చిక్కి కాల్పుల్లో మృతి చెందినటువంటి పరిస్థితి. సో ఆ ఎన్కౌంటర్లో చలపతి, ఆయన భార్య కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి ఘటన జరిగింది. ఇలా ఒక్క సెల్ఫీతో మావోయిస్ట్ అగ్రనేతను వెతుక్కుంటూ భద్రతా దళాలు సాగించినటువంటి వేటలో పదుల సంఖ్యలో మావోయిస్టులు మరణించారు. దండకారణ్యంలో సాగినటువంటి ఈ దండయాత్రలో దళం ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. ఒకప్పుడు మావోయిస్టుల ఘన చరిత్ర అని చెప్పుకునే వాళ్ళు ఇవాళ ఒక సెల్ఫీ వీడియోతో వాళ్ళ ఉనికినే ప్రశ్నార్థకంగా నెట్టేసినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. సెల్ఫీ కానీ సోషల్ మీడియా పోస్టులు కానీ ఇవి ఎక్కడికి దారి తీస్తాయని మాత్రం ఖచ్చితంగా చలపతి సంబంధించినటువంటి ఒక ఎన్కౌంటర్ ఘటన ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా మీరు కూడా ప్రైవేట్ వీడియోస్ కానీ ప్రైవేట్ ఫొటోస్ కానీ కొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో, అంటే ఈ అంశానికి నేను చెప్తున్న సంబంధం లేదు కానీ బట్ అవేర్నెస్గా జాగృతగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్రైవేట్ సమాచారం కొంత ఫేస్బుక్స్ కానీ ఇన్స్టా ఇట్లా సోషల్ మీడియా వేదికల ద్వారా పోస్ట్ చేయటం అనేది తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. అది ఎటు దారి తీస్తుంది, ఎక్కడికి లీడ్ చేస్తుంది, మనల్ని ఎటువంటి ప్రమాదంలో నెట్టేస్తుంది మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే పోలీసులు కూడా తరచూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో జాగ్రత్తగా ఉండాలంటూ కూడా ప్రజానీకానికి అంతా కూడా హెచ్చరిస్తున్నటువంటి దాఖలు ఉన్నాయి. ఖచ్చితంగా మీ ప్రైవేట్ సమాచారం, మీ పిల్లలకు సంబంధించినటువంటి అంశాలు కానీ మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి అంశాలు కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మాత్రం దయచేసి పోస్టుల రూపంలో పెట్టి అనవసరమైనటువంటి సమస్యలు కొని తెచ్చుకోకని స్పష్టంగా పోలీసులు చెప్తున్నారు. మనం కూడా ఆ విధంగానే ఉండాలని కోరుకుందాం. సో మీరు కూడా ఒక్క సెల్ఫీతో ఖచ్చితంగా మావోయిస్టుల చరిత్రకు ఎండ్ కార్డు పడేలాగా పరిస్థితి మారిందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.